హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట అండి. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని హనుమాన్ నగర్ SP guest house, SLS school underpass నుంచి హనుమాన్ నగర్ అండి. ఈనాడు ఆఫీసు నియర్లో. ఇది 300 గజాల తూర్పు ఫేసింగ్ G+2 house అండి. సేల్కి వచ్చింది. 1,60,00,000 చెప్తున్నారు. 50 వెడల్పండి ఫేసింగ్, 54 లోతు, 50 ఇంటూ 54, 300 గజాలు, తూర్పు ఫేసింగ్ G+2 అండి. గ్రౌండ్లో డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్, first ఫ్లోర్లో double bedroom, single bedroom, second ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అండి. ప్రస్తుతానికి ఇది రెంట్ పర్పస్లో ఇచ్చారండి. ఒక గవర్నమెంట్ ఆఫీస్ వాళ్ళకి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రెంట్కి ఇచ్చారండి. 2 ఇయర్స్ అగ్రిమెంట్లో ఉంది. 36,000 రూపాయలు రెంట్ వస్తుందండి. నెలకి 36,000 రూపాయలు రెంట్ వస్తుంది ఈ బిల్డింగ్కి. ఇప్పుడు కింద డబుల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూమ్ అండి. ఇది అంతా కార్ పార్కింగ్ స్పేసెస్ ఏరియా. ఇది బయట ఒక కామన్ బాత్రూమ్. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు ఆఫీస్ యూజ్ కోసం కాబట్టి కిచెన్ లాగా ఏమీ లేదు. ఇవన్నీ యాక్చువల్గా ఇదంతా కిచెన్ పాయింట్. ఆఫీస్ యూజ్ కోసం కాబట్టి అంత ఓపెన్లో ఉంది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అవుతుందండి. ఇది master bedroom with attach bathroom అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది. ఇది ఇంకో బెడ్రూమ్ అవుతుంది. దీనికి వాల్ పెట్టి ఇది గనవండి. తర్వాత ఇది హాలు, కిచెన్ వస్తుంది. కింద ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది డబుల్ బెడ్రూము. ఇది స్టెప్స్, మిడిల్లో నుంచి స్టెప్స్ ఉన్నాయి. ఇప్పుడు స్టెప్స్ పక్క నుంచి ఇది సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఇది హాలు. ఇది కింది ఈ సింగిల్ బెడ్రూమ్ వరకు కబోర్డ్స్ చేయించారు. ఇది కిచెను, డైనింగ్ హాలు. ఇది bedroom, bedroom with attach bathroom. మళ్ళీ బయటికి కూడా ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. బిల్డింగ్ వాల్ వేరే, కాంపౌండ్ వాల్ వేరే. ఇట్లే G+2 ground floor, first floor, third floor కూడా సేమ్ మెథడ్, సేమ్ డిజైన్లో ఉంటుందండి. 1,60,00,000 చెప్తున్నారు.
తూర్పు ఫేసింగ్, 300 గజాలు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఎవరైనా కొన్నా కానీ 2 సంవత్సరాల వరకు మాత్రం గవర్నమెంట్ వారికి ఇది అగ్రిమెంట్ చేశారండి. ఆ 2 సంవత్సరాలు మాత్రం వాళ్ళకి రెంట్కి ఇవ్వాల్సిందే. 2 సంవత్సరాల తర్వాత అది మీ ఇష్టం. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.